మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మరోసారి భారతదేశంలో ఈ టనల్స్ విషయంలో అత్యంత నైపుణ్యం ఉన్న అందరినీ మేము ఆహ్వానించి ఇక్కడ తీసుకురావడం జరిగింది. బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్లో దేశ సరిహద్దుల్లో టనల్స్ నిర్మించే వాళ్ళు ఈ గత కొన్ని సంవత్సరాలుగా భారతదేశంలో ఎక్కడ టనల్ యాక్సిడెంట్ జరిగినా అందులో పాల్గొన్న వారిని ఈరోజు మేము ఆహ్వానించి మరి మా ఎంబడి తీసుకొచ్చి ఈరోజు టనల్ లోపల పంపించి మరోసారి పరిశీలన చేయడం జరిగింది. అయితే ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు అక్కడ పేరుకుపోయిన మట్టి నీరుతో ఉండే ఏదైతే సిల్ట్ ఉందో ఆ సిల్టు ఒక 200 మీటర్ల వరకు పెరిగిపోయి సుమారు 15-20 ఫీట్ల వరకు పెరిగి ఉండి కొంత రెస్క్యూ ఆపరేషన్స్ లో కొంత ఆటం జరిగిన మాట మీ అందరూ గమనిస్తున్నారు. సరే, ఈరోజు the best experts in India, serving and retired army officers వాళ్ళని మేము ఆహ్వానించి వాళ్ళని కూడా ఈరోజు టనల్ లోపలికి పోయి బయటకు వచ్చి ఇప్పుడు వాళ్ళతో రివ్యూ చేసుకుని మేము నిర్ణయం తీసుకున్నాము. ఇప్పుడు పూర్తి స్థాయిలో డీవాటరింగ్ చేయడం జరుగుతుంది. డీవాటరింగ్ చేసి ఆ టనల్ బోరింగ్ మిషన్ ఏదైతే కొలాప్స్ అయిపోయిందో గ్యాస్ కట్టర్స్ ఉపయోగించి అది కట్ చేసి తీసేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆర్మీ, నేవీ, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కలిసి అదేవిధంగా ఈ ర్యాట్ మైనర్ సర్వీసెస్ లో కూడా వారిని తీసుకొని ఈ రెస్క్యూ చేసే వాళ్ళని రిస్క్ తీసుకోకుండా ఆ సిల్ట్ లోపలికి వెళ్ళిపోయి మరి 8 మంది ఎవరైతే మిస్సింగ్ ఉన్నారో వాళ్ల కోసం మరి సీరియస్ ప్రయత్నం చేయబోతున్నాము. ఆ విషయంలో మొత్తం ఆపరేషన్ విషయం కూడా ఈరోజు మేమందరం గౌరవనీయులు వెంకటరెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారు, అనిరుద్ రెడ్డి గారు కూడా వచ్చినట్టు మేమందరం కూడా ఆర్మీ, నేవీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ అరవింద్ గారు, ఆ కంపెనీ జేపీ అసోసియేట్స్ అందరితో కూడా రివ్యూ, మన జిల్లా కలెక్టర్ గారు చాలా యాక్టివ్ గా మంచి రోలు part is taking part here. SP గారు కూడా అందరి సహకారంతో ఒక కాంక్రీట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ తో ఈ రోజు మేము ఫైనలైజ్ చేసినాము. We have made a concrete plan of action that we will go ahead into the silt now.
Time, sir, when will they come out?
We are hoping that we can complete the whole operation in 2 days. Okay, we have decided a plan of action and we have decided a time frame. And now we will go forward with it starting from now. Immediately after this press conference, everybody will be going to action.
Sir, risk, a lot of risk in that particular tunnel.
రేపు బీఆర్ఎస్ వాళ్ళు వస్తారు అని అంటున్నారు.
సరే, అవన్నీ రాజకీయంగా ఆలోచించుకోండి. ఇప్పుడు ఎవరన్నా ఒక ప్రకృతి వైపరీత్యాన్ని, ఒక హ్యూమన్ ట్రాజడీని ఒక రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం చేస్తే దాని గురించి ఈ స్టేజ్ లో నేను మాట్లాడదలుచుకోలేదు. ఓకే, మేము మాట్లాడాలంటే Srisailam left bank power project పేలిపోయినప్పుడు ఎంతమంది చనిపోయినరు, కాళేశ్వరం టన్నల్లో ఎంతమంది చనిపోయినరు, మేడిగడ్డ బ్యారేజ్ ఎందుకు కూలిపోయింది, అవన్నీ మాట్లాడాల్సి వస్తుంది. అది నేను మాట్లాడదలుచుకోలేదు. ప్రతిపక్షాలు చాలా దురదృష్టకరం ఆ విధంగా మాట్లాడడం. ఈ దిగజారిన మాటలు అనవసరం. దేశ విదేశాల్లో ఉన్న బెస్ట్ టన్నల్ ఎక్స్పర్ట్స్ మేము ఇక్కడికి ఆహ్వానించి, మేము కూడా మంత్రులను కూడా 24 గంటలు సంఘటన జరిగిన 3 గంటల నుంచి ఇక్కడే ఉండి సూపర్వైజ్ చేస్తున్నాము. ఇదంతా అయిన తర్వాత సరే ఆ సంఘటన వేరే వివరాలకి పోతాం, కానీ right now we are focusing totally on rescue and relief operations.
Sir, the rescue operators who have went in,
వాళ్ళు బ్రతికే అవకాశం ఉందా సార్? లోపల వాళ్ళు బ్రతికుండే అవకాశం ఉందా?
సరే, అది మేము ఇంకా పూర్తిగా ఆశ వదులుకోలేదు. బ్రతికున్నారు, బయటికి తీసుకురావాలి అనే ఉద్దేశంతోనే మా పని ముందుకు పోతున్నాము.
sir, rescue operators who have gone in have stated that there is a lot of risk because there is continuous flow of water.
Yes, so there నిన్నటి వరకు ఇప్పటి వరకు లోపలికి పోయే వాళ్ళు కూడా రిస్క్ లో ఉంటారు అని చెప్పడం చెప్పింది.
So risk management is.
మేము ఒక 2 రోజులు ఈ రెస్క్యూ మిషన్స్ కొంత స్లో చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ రోజు వచ్చిన ఆర్మీ ఎక్స్పర్ట్స్ తో మాట్లాడి ఫుల్ ఫ్లెడ్జ్ గా రేపటి నుంచి రెస్క్యూ మిషన్ లో అంటే ఇంకా వేగవంతంగా ముందుకు పోవాలని నిర్ణయం తీసుకున్నాము. అంటే కొన్ని we assess the technical situation, assess the silt, water, what is the exact situation in the tunnel. ముందు నుంచి రెస్క్యూ మిషన్ లో పూర్తిగా పనిచేస్తున్నాం. నిన్న ఒక రోజు వాళ్ళు అంటే ఈ రెస్క్యూకి పోయే వాళ్ళు రిస్క్ లో పడతారంటే కొద్దిగా స్లో డౌన్ చేయడం జరిగింది. అది ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి?